తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓ అంబులెన్స్ డ్రైవర్ మద్యం మత్తు నిండు ప్రాణాన్ని బలిగొంది. ఫుల్ కిక్కులో అంబులెన్స్ ను వేగంగా నడిపి ఓ వ్యక్తి మరణానికి కారణమయ్యాడు. అతడి నిర్వాకంతో ఆ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది. ఉగాదికి అమ్మమ్మ ఇంటికెళ్లి నాన్న రాక కోసం ఎదురు చూస్తున్న ఆ చిన్నారులకు నాన్న రాడని, తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయాడని తెలిసి రోదిస్తుంటే కళ్ళంట నీరు ఆగడం లేదు. కర్నూలు జిల్లా కల్లూరు పరిధిలో మంగళవారం ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. కర్నూలు మండలంలోని నిడ్డూరు గ్రామానికి చెందిన గొల్ల లాలన్న భార్య నీరజ పిల్లలను తీసుకుని ఉగాది పండుగకు వారి నిడ్డూరులో పుట్టింటికెళ్లింది. భార్య పిల్లలను తిరిగి ఇంటికి తీసుకొచ్చేందుకు లాలన్న బైక్పై బయలుదేరాడు. సల్కాపురం వద్దకు రాగానే అతివేగంతో దూసుకొచ్చిన ambulance లాలన్నను ఢీకొట్టడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. బయలుదేరి చాలా సమయమైనా ఇంకా ఇంటికి రాలేదని ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యుల చెవిన ఆయన మరణ వార్త పడ్డంతో వారు కన్నీరు మున్నీరయ్యారు. లాలన్న మరణాన్ని జీర్ణించుకోలేక బోరున విలపిస్తున్నారు. మద్యం మత్తులోనే ఈ ప్రమాదం జరిగింది. అయితే లాలన్న మృతిపై అంబులెన్స్ కి చెందిన ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని మృతుడి భార్య, పిల్లలు, బంధువులు బుధవారం ఉదయం ఆందోళనకు దిగారు.
నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు జరిగింది incident. Ambulance driver full and drunk and drive లో ఉన్నాడు. వాడు డ్రంక్ అండ్ డ్రైవ్ లో త్రీ ఎయిటీ టెస్ట్ వచ్చింది. నిన్నటి నుండి ఇది వరకు రెస్పాన్స్ ఇవ్వలే. నలుగురు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు పేరెంట్స్ లేరు ఇద్దరికి. నలుగురు పిల్లలు, one year, two years, three years, four years పిల్లలు. వాళ్ళకు మా మమ్మీ లేరు, డాడీ లేరు. వాళ్ళ భవిష్యత్ ఏంది, వాళ్ళకి ఫ్యూచర్ ఏంది? వాళ్ళు ఇప్పుడు న్యాయం చేసేంత వరకు ఇక్కడ నుండి వెళ్దాము. నిన్నటి నుండి ఇంతవరకు రెస్పాన్స్ అవ్వలే. ఇంకా వస్తున్నా వస్తున్నా అంటుండు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో పిల్లలకి ఇంకా ఇప్పుడు ఏం తిండి తినకుండా వెయిట్ చేస్తున్నారు, ఇంకా రెస్పాన్స్ అవ్వట్లేదు. యాక్సిడెంట్ ఫోటో చూస్తే బాడీ అసలు ఏం చూడడానికి లేదు. బాడీ ఎక్కడ ఎక్కడ పోస్ట్ మార్టం చేయకుండా చేసిన బాడీని. వాళ్ళ అమ్మ నాన్న ఫిఫ్టీ ఇయర్స్, వాళ్ళ అమ్మ నాన్న కూడా హ్యాండిక్యాప్ లో ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. అంతవరకు ఇక్కడే ఉంటాం. ఏం రెస్పాన్స్ ఇస్తారో, వాళ్ళ ఎలాంటి డ్రైవర్స్ పెట్టి ఆ డ్రైవర్ కి లైసెన్స్ కూడా లేదు. న్యాయం చేసేంత వరకు ఇక్కడే ఉంటారు. పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మమ్మీ డాడీ లేరు. వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, వాళ్ళ ఫుడ్ ఏంది, రేపు భవిష్యత్ ఏంది, వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారో చేయాలి. వాళ్ళ అమ్మ నాన్నకు కూడా చేయాలి.
మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల నిత్యం ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మద్యం మత్తుకు తోడు అతివేగం, నిర్లక్ష్యం నిండు ప్రాణాలను తోడేస్తున్నాయి. ప్రమాదాల నివారణకు ప్రభుత్వాలు ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా అడ్డుకట్ట పడకపోవటం ఆందోళన కలిగిస్తోంది.